పెళ్లి కాని అబ్బాయిలు కానీ పెళ్లి కాని అమ్మాయిలు కానీ, అంటే పెళ్ళిళ్ళు లేట్ అవుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరిపిస్తే మీకు ఖచ్చితంగా మ్యారేజ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం అండి. ఈ టెంపుల్ వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ వీరేశ్వర స్వామివారి దేవాలయము. సో ఈ రోజు మన వీడియో అయితే శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవాలయం గురించి, టెంపుల్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, అలాగే ఈ నిత్య కళ్యాణానికి మీరు ఆన్లైన్ నుండే మనం టికెట్స్ అయితే ఇంటి దగ్గర నుంచే బుక్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్ నుండి టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తాను మీకు. సో వీడియో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మొత్తం ప్రాసెస్ అంతా కూడా అర్థమవుతుంది. Let's start our video. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మురమళ్ళ అనే గ్రామంలో ఈ టెంపుల్ అయితే ఉందండి. సో ఈ టెంపుల్కి ఎలా రీచ్ అవ్వాలంటే, అంటే హైదరాబాద్ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ లేదంటే ఎక్కడి నుంచి అయినా సరే వచ్చేవాళ్ళు మీరైతే కాకినాడ అయితే రీచ్ అవ్వాలి. మీకు బస్సెస్ ఉంటాయి, లేదంటే ట్రైన్స్ ఉంటాయి, అవైలబిలిటీ బట్టి చూసుకోండి. కాకినాడ రీచ్ అయిన తర్వాత కాకినాడ నుంచి అమలాపురం వెళ్ళి బస్సు ఎక్కితే కనుక బస్సెస్ ఉంటాయి. అమలాపురం వెళ్ళి బస్సు ఎక్కితే మురమళ్ళ అనే గ్రామం ఉంటుంది మధ్యలో, మీరు అక్కడ దిగితే కనుక సో ఆ ఊర్లోనే ఈ టెంపుల్ అయితే ఉంది. టెంపుల్కి రీచ్ అవ్వగానే ఎంట్రన్స్ లో మీకు రెండు మూడు షాపులు ఉంటాయండి. ఇక్కడే పూజ సామాగ్రి ఏమన్నా కావాలన్నా కూడా మీరైతే తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మీకు పూజ డీటెయిల్స్ ఇస్తున్నాను చూడండి. చాలా రకాల పూజలు అయితే చేస్తారు. వాటితో పాటు ప్రైజింగ్ డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను నేను. నిత్య కళ్యాణానికి అయితే వెయ్యి రూపాయల టికెట్ మీరు టెంపుల్ దగ్గరే బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు దూరం నుంచి ఎక్కడైనా ఉన్నా కానీ ఆన్లైన్ నుంచి ముందుగా అయితే మనం అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక మంత్ ముందుగా అయితే వీళ్ళు కోటా రిలీజ్ చేస్తారు. మీకు చూపిస్తాను నేను అది కూడా ఆన్లైన్ ఎలా బుక్ చేసుకోవాలని చెప్పేసి. లేదంటే మీరు ఈ నెంబర్కి ఫోన్ చేసి కూడా మీరైతే నిత్య కళ్యాణానికి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మీకు టెంపుల్ ఎంట్రన్స్ చూపిస్తాను చూడండి. టెంపుల్ దగ్గర రీచ్ అవ్వగానే మీకు టెంపుల్ అయితే ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మీరు లోపలికి వెళ్ళగానే మీకు లోపల అయితే కళ్యాణ మండపం ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఎంట్రన్స్ లోపలికి రాగానే మీకు ఇక్కడైతే కళ్యాణం అయితే చేస్తారు. లోపల కళ్యాణ మండపం చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కళ్యాణం చేస్తారు. అలాగే కళ్యాణం చేసే దగ్గర ఎవరంటే కళ్యాణాన్ని ఎవరైతే చేయించుకుంటున్నారో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళైతే పైన మండపంలో కూర్చుంటారు. వాళ్ళతో పాటు వచ్చిన బంధువులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళైతే కింద కుర్చీలో కూర్చుని కళ్యాణాన్ని అయితే చూస్తారు. Temple timings వచ్చేసరికి ఉదయం ఐదున్నర నుండి పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు నుండి దర్శన టైమింగ్స్ అవి. అలాగే కళ్యాణం వచ్చేసరికి సాయంత్రం ఆరు ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తారు. నైట్ తొమ్మిదిన్నర ఆ టైం వరకు అయితే కళ్యాణం చేస్తారు. ఇక్కడ కళ్యాణం నిత్యం జరుగుతుందండి. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారికి కళ్యాణం అయితే చేస్తారు. నిత్య కళ్యాణ భక్తులకి సూచనలు ఉన్నాయండి. సో అవి మీకు ఇక్కడ ఇస్తున్నాను చూడండి, ఒకసారి చెక్ చేయండి. అంటే డ్రెస్ కోడ్ ఏంటి, మీరు బుక్ చేసుకున్న రోజు ఐదున్నరకి అక్కడైతే హాజరవ్వాలి. అలాగే మీకు కళ్యాణం అయిపోయిన తర్వాత అందరికీ కూడా వచ్చిన భక్తులందరికీ అక్కడే అన్నదానం అయితే చేస్తారండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది నిత్య కళ్యాణ తారాబలాల పట్టిక. సాధన తార విద్య ఉద్యోగం కళ్యాణానికి అయితే వస్తుంది. సో మీకు ఇప్పుడు నేను కళ్యాణం గురించి చెప్తున్నాను కాబట్టి నక్షత్రాన్ని బట్టి ఏ రోజు మనం బుక్ చేసుకోవాలో అక్కడైతే వాళ్ళు క్లియర్గా ఇచ్చారండి. ఆ రోజు మనం అయితే బుక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఎల్లో కలర్ ఉన్నాయి చూడండి సాధన తారలో, ఆ డేట్స్ మనము మనం బుక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాది శతభిషం నక్షత్రం చూపిస్తున్నాను చూడండి. శతభిష నక్షత్రం సెప్టెంబర్ నెలలో ఏ రోజు వచ్చింది మనకు డేట్స్ మూడు, పదకొండు, ఇరవై, ముప్పై అంటే ఆ నాలుగు రోజుల్లోనే మనం ఏ రోజైనా మనం బుక్ చేసుకోవచ్చు. సో అలా మీ నక్షత్రాన్ని బట్టి మీకు ఏ రోజు కావాలంటే ఆ రోజు అయితే చూసుకుని మీరైతే ఆన్లైన్లో నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే టెంపుల్ దగ్గరికి బుక్ చేసుకోవచ్చు. లేదంటే ఇందాక నేను స్టార్టింగ్లో మీకు డిస్ప్లే నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నేను ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి శ్రీ వీరేశ్వర స్వామి టెంపుల్ అని సెర్చ్ చేయండి, లేదు అంటే మురమళ్ళ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు స్టార్టింగ్ అయితే ఒక వెబ్సైట్ వస్తుంది, చూపిస్తున్నాను చూడండి. Sri Veereswara Swamy temple dot com అని ఉంది కదా. సో ఈ వెబ్సైట్లోకి మీరైతే విజిట్ చేయండి. సో వెబ్సైట్ మీద మీరు క్లిక్ చేసినప్పుడు మీకు ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఆన్లైన్లో సో అంటే నిత్య కళ్యాణం కానీ లేదంటే వేరే ఏ సేవ టికెట్ బుక్ చేస్తున్నా కానీ ఖచ్చితంగా కంప్యూటర్లోనే బుక్ చేసుకోండి. మొబైల్లో ఏంటంటే టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు మీరు కంప్యూటర్లోనే బుక్ చేసుకోమని. అలాగే ఇంటర్నెట్ కూడా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, తక్కువగా ఉంటే మీరైతే బుకింగ్ అయితే ట్రై చేయొద్దు. సో మీరు ఫస్ట్ ఏ సేవ బుక్ చేసుకోవాలన్నా కూడా ముందుగా అయితే మీరు వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వాలి. మీరు లాగిన్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరైతే ముందుగా అయితే రిజిస్టర్ అవ్వాలి, అంటే సైన్ అప్ అవ్వాలి. మీకు ఏ విధంగా అయితే డీటెయిల్స్ అయితే మీరు ఇవ్వాలి, surname, full name, country code, number, email, password, reenter password. So ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత మీరు సబ్మిట్ క్లిక్ చేస్తే మీకైతే రిజిస్టర్ అయితే అవుతుంది. బుక్ చేసేటప్పుడు మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఖచ్చితంగా ఇంటర్నెట్ అయితే మీకు ఎక్కువ ఉండాలి. అలాగే మీరు సిస్టంలోనే క్రోమ్లో అయితే ట్రై చేయండి, మొబైల్ అయితే ట్రై చేయొద్దు, ఎందుకంటే మీకు ఇంటర్ఫేస్ ఒక్కోసారి మొబైల్లో సరిగ్గా రావట్లేదు. సో అందుకని కంప్యూటర్లోనే బుక్ చేయండి. వాళ్ళు కూడా మీరు వెబ్సైట్ విజిట్ అవగానే చూస్తే కనుక పైన అయితే క్లియర్గా తీస్తున్నారు నోటిఫికేషన్ కంప్యూటర్లో బుక్ చేయమని. సో ఒకసారి మీరు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఈమెయిల్, పాస్వర్డ్ వచ్చేసరికి మీరు మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ అయితే ఇవ్వాలండి. మీరు అంటే మీరు ఒకవేళ సిక్స్ క్యారెక్టర్స్ అలా ఇస్తే మీకు మళ్ళీ వ్యాలిడేషన్ వస్తుంది. సో పాస్వర్డ్, రీఎంటర్ పాస్వర్డ్ కూడా ఎయిట్ డిజిట్స్ అయితే ఉండాలి, ఖచ్చితంగా రెండు కూడా సేమ్ పాస్వర్డ్ అయి ఉండాలి. ఇచ్చిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేయండి. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మీకైతే సక్సెస్ఫుల్ రిజిస్టర్ అయిన వస్తుంది. ఇప్పుడు మీకు లాగిన్ అవ్వాలి. సో లాగిన్ కూడా నేను చూపిస్తాను చూడండి. మళ్ళీ మీరు ఏ ఈమెయిల్ అయితే ఇచ్చి రిజిస్టర్ అయ్యారో అదే ఈమెయిల్ ఐడితో మీరు ఇచ్చేసి పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అవ్వాలి. ఈమెయిల్ అండ్ పాస్వర్డ్ ఇచ్చి మీరు సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత క్యాప్చా అడుగుతారండి. క్యాప్చా కూడా మీకు పైన ఇమేజ్లు ఇస్తుంది. సో ఏవైతే నెంబర్స్ ఇచ్చిందో అదే నెంబర్స్ మీరు కరెక్ట్గా అయితే టైప్ చేయండి. టైప్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత లాగిన్ సక్సెస్ఫుల్ అని చెప్పి వచ్చింది చూడండి, అలా అలర్ట్ వస్తుంది. అయిపోయిన తర్వాత మీరు పైకి స్క్రోల్ చేస్తే నిత్య కళ్యాణం అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది చూడండి. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అంటే మనం ఇప్పుడు నిత్య కళ్యాణానికి బుక్ చేస్తున్నాం కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ రెండు సెలెక్ట్ చేసుకోవాలి మీరు డ్రాప్ డౌన్. ఒకటి పర్పస్, రెండోది బర్త్ స్టారు. పర్పస్ ఏంటంటే మీరు ఎందుకు టికెట్ బుక్ చేసుకుంటున్నారు, పర్పస్ ఏంటి. సో ఇక్కడ చాలా రకాల పర్పస్లు ఉంటాయండి. వివాహం, మ్యారేజ్ కోసమా, లేదంటే మీకు నూతన గృహం న్యూ హౌసా, లేదంటే ఉద్యోగమా, జాబా. సో ఇలా రకరకాలు అయితే ఉన్నాయి. మనం దేనికైనా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం నిత్య కళ్యాణం అని చెప్పేసి కళ్యాణం గురించి వెళ్ళే వాళ్ళకి కాబట్టి నేను వివాహం, మ్యారేజ్ అని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ నక్షత్రం, మీ పుట్టిన నక్షత్రం ఉంటుంది కదా, అశ్వినియా, శతభిషమా, సో ఇలా మనకి నక్షత్రాలు అన్నీ కూడా చూపిస్తుంది, మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నేను చూడండి శతభిష నక్షత్రం అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. మీకు ఇందాక చెప్పాను చూడండి తారాబలాల పట్టికని. సో దాని ప్రకారం మనకి మూడు, పదకొండు, ఇరవై, ముప్పై సెప్టెంబర్ కోట అయితే రిలీజ్ అయింది. ఈ సెప్టెంబర్ కోటాలో ఈ నాలుగు రోజులే మనం అయితే ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. సో మీకు ఇప్పుడు థర్డ్ క్లిక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ సెలెక్టెడ్ స్లాట్స్ ఉంటాయి, ఇన్ని స్లాట్స్ అన్ని రిజర్వ్డ్ ఉంటాయి, ఫిఫ్టీ ఎన్నో. సో అవి మనకి అయిపోతే కనుక మనం నెక్స్ట్ డేట్ చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు థర్డ్ బుక్ చేస్తాను చూడండి, మీకు స్లాట్స్ అయితే అయిపోయినాయని చెప్పింది. అంటే ఒక ఫైవ్ ఎన్ని ఉన్నాయంటే అవైలబిలిటీ చూడండి, ఫోర్ టికెట్స్ are available అని ఉంది. అంటే ఎక్కువ మ్యాక్సిమం అయిపోయినప్పుడే సెప్టెంబర్ స్టార్టింగ్ కాబట్టి. తర్వాత ట్వంటీకి చూస్తే చూడండి ఇంకా నలభై ఎనిమిది టికెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. లెవెన్త్ అయితే ఫిఫ్టీ వరకు ఇంకా ఉన్నాయి, ఫిఫ్టీ టూ ఉన్నాయి. సో ఇలా టికెట్స్ అవైలబుల్ బట్టి మీరైతే సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. మీకు ఏ డేట్ అయితే కుదురుతుందో ఆ డేట్ మీరు అక్కడ సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకోవాలి. సో అలా సెలెక్ట్ చేయగానే మీకు మళ్ళీ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. మీ డీటెయిల్స్, మీ పేరు, మీ ఫుల్ నేము, మీ గోత్రం, పర్పస్ ఆల్రెడీ మీరు సెలెక్ట్ చేశారు కాబట్టి అక్కడ లోడ్ అయిపోతుంది. ఈ విధంగా కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు టైప్ చేసి ఇచ్చేసిన తర్వాత సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు పేమెంట్ పేజ్కి అయితే రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ ఒకసారి చూసుకుని మీరు కంటిన్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే పేమెంట్ ఆప్షన్స్ చూడండి, చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు యూపీఐ పేమెంట్ చేయొచ్చు, లేదంటే నెట్ బ్యాంకింగ్ చేయొచ్చు, లేదంటే క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డ్తో కూడా మీరు పేమెంట్ అయితే చేయొచ్చు. ప్రజెంట్ నేనైతే పేమెంట్ అయితే చేయట్లేదు, ఎందుకంటే మీకు చూపించడం కోసం నేను బుకింగ్ అయితే స్టార్ట్ చేసి ప్రాసెస్ అయితే చూపించాను. సో నేనైతే బ్యాక్ వెళ్ళిపోతాను, పేమెంట్ చేయట్లేదు. ఒకవేళ మీరు పేమెంట్ చేస్తే కనుక మీకు టికెట్ అయితే బుక్ అవుతుంది. ఆ టికెట్ కూడా ఎక్కడ తీసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఒకవేళ మీరు పేమెంట్ చేస్తే కనుక my tickets అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేసి మీరైతే టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే చాలా మందికి డౌట్ ఉంటుందండి, ఏంటంటే ఇక్కడ టికెట్ అనేది మనము నిత్య కళ్యాణం టికెట్ మన నక్ష పుట్టిన నక్షత్రాన్ని బట్టి డేట్స్ అయితే ఇస్తున్నారు వాళ్ళు. సో చాలా మందికి పుట్టిన నక్షత్రం ఏంటో తెలియదు. సో అలాంటప్పుడు మీరు ఏంటంటే పేరు పేరుని బట్టి, నేమ్ను బట్టి నక్షత్రం అయితే చూసుకోవచ్చు. అది కూడా వీళ్ళు ఆప్షన్ అయితే ఇచ్చారు ఈ వెబ్సైట్లో. గ్యాలరీలోకి వెళ్తే మీకు పేరు బలాన్ని బట్టి మీకు ఏ నక్షత్రం వస్తుందని చెప్పేసి వాళ్ళైతే ఒక లిస్ట్ ఇచ్చారు, అక్కడ మీరు చెక్ చేయొచ్చు. లేదు అంటే మీకు ఇక్కడ కింద కాంటాక్ట్ నెంబర్ చూపిస్తాను నేను, ఈ వెబ్సైట్లోనే ఉన్నాయి కాంటాక్ట్ నెంబర్ కూడా. మీరు వాళ్ళకి ఫోన్ చేసి ఇలా మీ పేరు చెప్పినా కూడా మాకు నక్షత్రం తెలియదు అంటే వాళ్ళైతే చూసి మీ నక్షత్రం కూడా చెప్తారు. సో ఆ నక్షత్రాన్ని బట్టి ఏ రోజులు అవైలబిలిటీ ఉన్నాయో వాళ్ళు చెప్తారు, ఆ రోజుకి మీరైతే బుక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే సెప్టెంబర్ కోటా రిలీజ్ చేశారండి. మీకు అది నేను చూపించాను కదా, నాలుగు రోజులు అయితే ఇచ్చారు. సో సెప్టెంబర్ కోటా రిలీజ్ అయినాయి. ఒకవేళ ఎవరికైనా ఫ్యూచర్ డేట్స్ కావాలంటే అక్టోబర్ కానీ, నవంబర్ కానీ, డిసెంబర్ కానీ వాళ్ళు రిలీజ్ చేసే వరకు వెయిట్ చేయండి. డైలీ చూసుకుంటూ ఉండండి వెబ్సైట్లో. ఎప్పుడైతే రిలీజ్ చేస్తే అప్పుడు మీకైతే పైన అయితే నోటిఫికేషన్ ఇస్తారు వాళ్ళు, సెప్టెంబర్ కోటా రిలీజ్ అయిందని చెప్పేసి మనకు ఇప్పుడైతే ప్రజెంట్ చూపిస్తుంది కదా, సో అలా చూపిస్తుంది, అప్పుడు మీరు బుక్ చేసుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, అలాగే నిత్య కళ్యాణం టికెట్స్ ఆన్లైన్ నుండే మనం ఎలా బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి మీకైతే చూపించాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.